నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. మొక్కు చెల్లించుకునేందుకు ఎమ్మెల్యేపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు కాంగ్రెస్ నాయకులు. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం లాలపల్లి గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకుడు చిగుర్ల జగ్గయ్య పెద్దపల్లి ఎమ్మెల్యేగా చింతకుంట విజయరమణారావు గెలిస్తే తిరుమల తిరుపతి దేవస్థానం వరకు సైకిల్ యాత్ర నిర్వహిస్తారని మొక్కుకున్నారు. నేడు ఎమ్మెల్యే విజయరమణారావు సైకిల్ యాత్రను ప్రారంభించారు. తన అభిమాని జగ్గయ్య సైకిల్ యాత్ర విజయవంతం కావాలని, ఎలాంటి ఆటంకాలు ఎదురుకాకుండా ఉండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎలిగేడు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సామ రాజేశ్వరరెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు ఉన్నారు.
జై హనుమాన్.
గ్రామ దేవతలు పోచమ్మ తల్లి కృపాకటాక్షాలు నియోజకవర్గ ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకున్నామన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని ఐదురాజపల్లి గ్రామంలోని హనుమాన్ నగర్లో పోచమ్మ తల్లి బోనాల మహోత్సవం కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, హనుమాన్ నగర్ ప్రజలు, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు ఉన్నారు.
వాసులందరికీ పోషమ్మ బోనాల శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అమ్మలకు, అక్కలకు, చెల్లెళ్ళకు అందరికీ నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, ఆ ఎన్నికలప్పుడు కూడా మీరందరూ నాకు సాయం చేసారు. మీరందరూ కూడా ఆశీర్వదించి పెద్ద ఎత్తున నన్ను గెలిపించారు. ఆ రోజు కూడా ఈ గుడి కాంపౌండ్ వాల్ విషయం కూడా అప్పుడు నన్ను అడగడం జరిగింది. తప్పకుండా చేయిద్దామని చెప్పినాం. ఆ చేయించేటువంటి టైం వచ్చింది, అవకాశం వచ్చింది. మొన్న 4-5 రోజుల కింద కూడా ఫోన్ చేసి అడిగితే, సరే మీరు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయమని చెప్పి చెప్పినాం. ఈ మీ దేవాలయ ప్రతిష్టతో పాటు బోనాలు కూడా కార్యక్రమం ముగిసింది కాబట్టి 6 తారీఖు కోడ్ అయిపోతుంది. కోడ్ అయిపోగానే మిగతా కాంపౌండ్ వాల్ నిర్మాణం మొత్తం మీరు ఎవరైతే కంప్లీట్ చేస్తారో దానికి నేను అన్ని విధాలుగా సహకరించి అది చేయించే బాధ్యత నాది. ఎంతైనా నాదే బాధ్యత. లక్ష అయినా, 2 లక్షలైనా, 3 లక్షలైనా కాంపౌండ్ వాళ్ళకు, ఆ కాంపౌండ్ వాళ్ళ గేట్లకు దాని నిర్మాణం మొత్తం కలర్తో సహా ఎంతైనా నాదే బాధ్యత, దాన్ని నాదే రెస్పాన్సిబిలిటీ. రమేష్ చేసి పెడతా తప్పకుండా. దాంతోపాటు మీకు మాట ఇచ్చినట్టు కొంచెం నీళ్ళకి ఈసారి ఇబ్బంది అయింది.
క్రీడలు మానసిక ఉల్లాసంతో పాటు దేహ దారుఢ్యానికి ఎంతగానో ఉపయోగపడతాయన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా జూలపల్లి మండల కేంద్రంలో స్వర్గీయ దారబోయిన లింగయ్య యాదవ్ స్మారకంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా స్థాయి వాలీబాల్ పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ఉమ్మడి కరీంనగర్ జిల్లా స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ క్రీడలను ప్రారంభించారు. వాలీబాల్ పోటీల ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఎమ్మెల్యేను స్థానిక క్రీడాకారులు, నాయకులు ఘనంగా సన్మానించారు. జూలపల్లి మండల క్రీడాకారులకు నిలయమని ఎమ్మెల్యే వారిని కొనియాడారు. ఇక్కడ నుండి అనేక మంది క్రీడాకారులు స్పోర్ట్స్ కోటాలో, పోలీసు తదితర ఉద్యోగాల్లో అత్యున్నత స్థానాల్లో ఉన్నారని తెలిపారు. మారుమూల ప్రాంతాల నుండి కూడా క్రీడాకారులు క్రీడా నైపుణ్యాన్ని పెంచుకొని జాతీయ, రాష్ట్ర స్థాయిలో వారి నైపుణ్యాన్ని చాటి చెబుతున్నారని కొనియాడారు. క్రీడాకారులు తమ క్రీడా నైపుణ్యాన్ని పెంపొందించుకునేందుకు తన సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, వాలీబాల్ పోటీల నిర్వాహకులు తదితరులు ఉన్నారు.
బాల్ను కోర్టులో ఓపెన్ చేసి ప్రారంభిస్తున్న గౌరవ శాసనసభ్యులు శ్రీ చింతకుంట విజయరమణారావు గారికి ధన్యవాదాలు సార్. దారబోయిన లింగయ్య విజయరమణారావు గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమం సభాధ్యక్షత వహించారు. అదేవిధంగా గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. గౌరవ ఎంపీపీ గారు కుస్కుట్ల రమాదేవి గారిని వేదిక, please come to the dais.
First match, both teams get ready.
Singh Yadav గారు వారి తండ్రి స్మారకార్థం ఈ టోర్నమెంటు నిర్వహణ కోసం ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అభినందనీయం. మరి వాలీబాల్కు పుట్టినిల్లు జూలపల్లి. మరి ఇప్పుడే కాదు, చాలా సంవత్సరాల నుంచి మంచి మంచి క్రీడాకారులను జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, నేషనల్ స్థాయి క్రీడాకారులను అందించినటువంటి చరిత్ర ఉన్నటువంటి ప్రాంతం ఈ జూలపల్లి ప్రాంతం. మరి ఇక్కడ ఉన్నటువంటి సోదరుడు కమలాకర్ రెడ్డి గారు కానీ, బసంత్ నగర్లో పనిచేస్తున్నటువంటి కమలాకర్ రెడ్డి కానీ, కానిస్టేబుల్గా పనిచేస్తున్నటువంటి వెంకటేష్ కానీ, కానిస్టేబుల్గా పనిచేస్తున్నటువంటి సోదరుడు గంగాధర్ కానీ, మరి నాకు తమ్ముడు చాలా దగ్గర, వాడు యాక్సిడెంట్లో చనిపోయిండు, హనుమంత్ సింగ్. మరి హనుమంత్ సింగ్ కానీ, ఇట్లా చాలామంది చెప్పుకుంటూ పోతే ఎంతోమంది వాలీబాల్ క్రీడాకారులను అందించినటువంటి చరిత్ర ఉన్నటువంటి గ్రామం జూలపల్లి గ్రామం. మరి ఇవాళ కూడా జిల్లాలో ఎక్కడ టోర్నమెంట్ జరిగినా, ఎక్కడ టోర్నమెంట్ నిర్వహించినా మరి ఆ జూలపల్లి జట్టు అనేది అక్కడ ఆ టోర్నమెంట్లో ఉంటుంది. ఫస్టా సెకండా ఏదో ఒక ప్రైజ్ వచ్చే విధంగా మరి ఇక్కడ ఎక్కడికి టోర్నమెంట్ వెళ్ళినా ఇక్కడ క్రీడాకారులు పోటీ పడి నెగ్గడం అనేది మరి చాలా సంతోషకరం. ఇవాళ ఏదైతే గతంలో మన తల్లిదండ్రులు ఏమన్నారంటే, ఆటలాడే పిల్లలను వట్టి చదువు ఖరాబ్ అవుతా ఉంది, మీరు ఆటలాడి అనవసరంగా జీవితాలు ఖరాబ్ చేసుకోవద్దని చెప్పి చెప్పేటువంటి రోజు. కానీ ఇవాళ వాలీబాల్ కానీ, కబడ్డీ కానీ, క్రికెట్ కానీ, మిగతా అన్నిటి ఖోఖో కానీ ఇవాళ లీగ్ టోర్నమెంట్లు నడుస్తూ ఉన్నాయి. ఈ లీగ్ టోర్నమెంట్ ఎప్పుడైతే వచ్చినాయో అప్పటి నుండి మరి క్రీడాకారులకు కూడా ఒక గుర్తింపు వచ్చింది. ఇవాళ మారుమూల ప్రాంతం నుంచి వెళ్ళి, ఒక వ్యవసాయం చేసుకునేటువంటి కుటుంబం నుంచి వెళ్ళి, ఒక కూలీ చేసుకునేటువంటి కుటుంబం నుంచి వచ్చి కూడా ఇవాళ పెద్ద పెద్ద వాలీబాల్ క్రీడాకారులు ఎదిగి ఇవాళ లీగులలో ఈ దేశానికి ప్రాతినిధ్యం వహించేటువంటి అవకాశం వచ్చింది. మరి ఇక్కడ ఉన్నటువంటి మీ గంగాధర్ కానీ, వెంకటేష్ కానీ, ఒకప్పుడు మీ వెంకటేష్ అయితే లిఫ్ట్ చేసేది నేను చూసేది, అంతేగా వెంకటేష్?
షార్ట్ కమలాకర్ రెడ్డి, హనుమాన్ సింగ్ లేకుంటే ఇటువంటి వాళ్ళు షాట్ కొడతా ఉంటే వెంకటేష్ మంచి లిఫ్ట్ ఇస్తా ఉండే. గంగాధర్ లిఫ్ట్ ఇచ్చేది, షాట్లు కొట్టేది. అంటే వాళ్ళు కూడా ఇవాళ ఈ క్రీడతోనే కానిస్టేబుల్ అవకాశం దొరికింది. అట్లా చాలామంది దొరికిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మీకున్నటువంటి క్రీడాకారులకు స్థానిక శాసనసభ్యునిగా తప్పకుండా నా ప్రోత్సాహం ఉంటుంది. మీరు ఏ క్రీడాకారునికి దాంతోపాటు ఖోఖో కూడా ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారు అనుకుంటా ఈ మధ్యలో ఇక్కడ ఖోఖో క్రీడాకారులకు కూడా. మరి ఖోఖో క్రీడాకారులైనా, వాలీబాల్ క్రీడాకారులైనా, కబడ్డీ క్రీడాకారులైనా, ఏ క్రీడాకారులైనా నైపుణ్యం ఉన్నటువంటి క్రీడాకారునికి ఆర్థికంగా ఏదైనా శిక్షణ తీసుకునే విషయంలో కానీ, ప్రతి విషయంలో కానీ స్థానిక శాసనసభ్యునిగా 100కు 100% సంపూర్ణమైనటువంటి నా సహకారం ఉంటుంది. మీరు నా దృష్టి తీసుకొస్తే సహకారం చేస్తా అని చెప్పి, ఇంకా నా కూడా గొంతు పోతుంది, సహకారం చేస్తా అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఇవాళ అంపైరింగ్ అనేది ఇంపార్టెంట్. ఆగ్రా తమ్ముడు.